హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కరెంటుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణ జిల్లాలో కరెంటు వినియోగదారులకు ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే వీడియోకి ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇక నుంచి మీటర్లకు ఫోన్ నెంబర్లను లింకు చేసుకోవాలట. అదేవిధంగా లింకు చేసుకోవడం వల్ల పవర్ ఎప్పుడు కట్ అవుతుంది, ఎప్పుడు పవర్ మనకి వస్తుంది అనే వివరాలు కూడా మాకు ముందుగా మెసేజ్ సమాచారం ద్వారా వస్తున్నాయట. అదేవిధంగా నెలవారీ కరెంటు బిల్లుల వివరాలు కూడా ఈ మెసేజ్ ద్వారా తెలుసుకోవచ్చని చెప్పారు. మీ ఫోన్ నెంబర్లకు లింకు చేయడానికి సౌత్, ముఖ్యంగా tssouthpower.com అనే వెబ్సైట్ ద్వారా మీరు సందర్శించాలని ప్రభుత్వ శాఖ అధికారులు చెప్పుకొచ్చారు. అదేవిధంగా మీ ఇంటికి కరెంటు బిల్లు వేసేవాడు వచ్చినప్పుడు అతనికి మీ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వచ్చని చెప్పారు. ఈ ప్రక్రియను చూసినప్పుడు మనకి అర్థం అవుతుంది ఏమిటంటే, రాబోయే రోజుల్లో కరెంటు కోతలు విపరీతంగా ఉంటాయని ప్రభుత్వం ఈ సందేశం ద్వారా చెప్పగానే చెప్తుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడో ఒకసారి కరెంటు కోత ఉండేది, కానీ ఇప్పుడు కరెంటు కోత లేని సమయంలో తెలంగాణ ప్రజలు ఎదురు చూడాల్సి అయితే వస్తుంది. ఇలాంటి పరిస్థితి అయితే ఏర్పడింది. కేవలం 2 నెలలు మాత్రమే గడిచింది. ఇలాంటివి ఇంకా 5 సంవత్సరాలకు సంబంధించి జనాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంది. కరెంటుకు సంబంధించి కోతలు విధిస్తున్నారు అని చెప్పేసి ఇప్పటికే చాలా రకాలుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.